ఫ్రెండ్స్, ఈ ఊరిలో కొంతమంది క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే బాల్ వచ్చి సడన్ గా ఈ వ్యక్తి మూతి మీద తగులుతుంది. దాని వల్ల ఇతను గ్రౌండ్ లోనే కింద పడి స్పృహ కోల్పోతాడు. ఇంకా అప్పుడే తన ఫ్రెండ్స్ ఇతన్ని లేపి హాస్పిటల్ కి తీసుకుని వెళ్తారు. ఇంకా అప్పుడే డాక్టర్ ఈ వ్యక్తి కండిషన్ ని చూసి వెంటనే ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా తర్వాత రోజు ఈ వ్యక్తి ఉదయాన్నే లేచి చూడగానే ఈ వ్యక్తి ఫేస్ Smiley ఫేస్ లాగా మారిపోయి ఉంటుంది. ఇంకా తన ఫేస్ ని సరిచేద్దాం అనుకుంటాడు కానీ చేయలేకపోతాడు. ఇంకా ఈ వ్యక్తి గడ్డం చేయించుకోవడానికి సెలూన్ కి వెళ్తే అక్కడ బార్బర్ మూతిని సరిగా పెట్టమని చెప్తాడు. అందుకే ఈ వ్యక్తికి కోపం వచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా సాయంత్రం ఈ వ్యక్తి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తాడంటే అక్కడ ఒక అతను చనిపోయి ఉంటాడు. ఇంకా ఈ వ్యక్తి Smiley ఫేస్ ని చూసి అందరూ కోపంతో ఇతన్నే చూస్తూ ఉంటారు. అందుకే తన ఫ్రెండ్ అతన్ని బయట కూర్చోబెడతాడు. ఇంకా బయట కూర్చున్న ఈ వ్యక్తి పక్కనే మళ్ళీ ఒక ఆమె ఏడుస్తూ వచ్చి కూర్చుంటుంది. అందుకే ఈ వ్యక్తి తన Smiley ఫేస్ ని ఆమెకి కనిపించకుండా దాచిపెడతాడు. ఇంకా ఈ వ్యక్తికి తన ఫేస్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉండేది. ఇంకొక రోజు ఈ వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్ తన లవర్ ని లేపుకొని వచ్చి పెళ్లి చేసుకుంటాడు. ఇంకా అప్పుడే అక్కడ ఒక అమ్మాయిని చూసి లవ్ లో పడతాడు. కానీ ఈ అమ్మాయి ఆ Smiley ఫేస్ ని చూసి కన్ఫ్యూజ్ అయిపోతుంది. అండ్ పోలీస్ వాళ్ళు కొట్టినా కూడా ఈ వ్యక్తి నవ్వుతూనే ఉంటాడు. ఇంకా అమాయకమైన ఫేస్ ని చూసి ఈ అమ్మాయి అతన్ని లవ్ చేస్తున్న తన సొంత డబ్బులతో ఈ వ్యక్తికి ట్రీట్మెంట్ ని చేపిస్తుంది. దానితో ఈ వ్యక్తికి మళ్ళీ ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మేము ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈసారి ఈ వ్యక్తి మూతి అంతా నార్మల్ గా మారిపోతుంది.